చూడు బాబు, ఇది చాలా ఖరీదైన గుడ్డ, మోదుబడి కొనుక్కున్నాను. దీన్ని నాకు సూటు కుట్టాలి, చాలా బాగా కుట్టాలి.
మీకేనా?
నాకే
లాభం లేదండి, ఇది మీకు సరిపోదు.
సరిపోతుందన్నాడే షాప్ పెద్ద మనిషి.
కాదండి, మీ కళ్ళ ముందే కొలుసు చూశాను కదా, ఇది మీకు సూటుకి సరిపోదు.
సరే టైలర్ బాబు, ఖరీదైన గుడ్డ మోదుబడి కొనుక్కున్నాను, మీరు నాకు సూటు కుట్టాలి,
అలాగే సార్, సూటు మా ప్రత్యేకత. రండి సార్, కొలతలు తీసుకుందాం. రై రాసుకోరా. పదహారు.
బాగా కుట్టాలి,
బ్రహ్మాండంగా కొడతాను సార్. పదిహేడున్నర.
చాలా బాగా ఉండాలయ్యా.
మీకెందుకు సార్, మీరు ఎల్లుండి రండి. సూట్ చూసి మీరు సాటిస్ఫై అవ్వకపోతే నన్ను అడగండి.
ఎంతో ఖరీదు పెట్టి కొన్న గుడ్డ. ఏమయ్యా సూటు కుట్టావా?
నిన్ననే కుట్టారు సార్.
బాగా కుట్టావా?
లోపలికి వెళ్ళి ఒకసారి వేసుకురండి, మీరు సాటిస్ఫై అవ్వకపోతే నన్ను అడగండి.
అలాగే.
మనం కుట్టటము సూటు బాగోకపోవటమా?
బాగుందయ్యా, సూటు బ్రహ్మాండంగా కుట్టావు.
నాన్న డబ్బులు ఐస్ క్రీమ్ కొనుక్కోవాలి.
ఏమిటయ్యా, మీ వాడు తొడుక్కున్న సూటు కూడా నా సూటు రంగులోనే ఉంది. కొంపతీసి నా సూటు బట్ట కుట్టావా ఏంటి?
కొంచెం బట్ట మిగిలితేను పిల్లాడికి సూటు కుట్టారు సార్, ఏమనుకోకండి సార్.
దాన్ని ఏముందిలేవయ్యా, మిగిలిన బట్టనేగా కుట్టావు. ఓకే, ఇదిగో నువ్వు సాటిస్ఫై అయినట్టేనా? వస్తాను.
మంచిది సార్.
ఏం బాబు, నేను తెచ్చిన గుడ్డ నాకు సూటుకే చాలదన్నావు, ప్రక్క వీధిలో గుట్టించాను. ఆ టైలరు నాకు సూటు కుట్టడమే కాకుండా గుడ్డ మిగిలితే వాళ్ళ పిల్లవాడికి కూడా సూటు కుట్టుకున్నాడు. నీవేమో పెద్ద నాకే చాలదన్నావు.
అదంతేం పోయిందండి, కుడతాడు. ఆయన పిల్లవాడికి నాలుగేళ్ళు, మా అబ్బాయికి పద్నాలుగేళ్ళు.